ఒక మనిషిని కొడితే ఏడుస్తాడు, బాధపడతాడు, తిడతాడు. కానీ ఒక చెట్టు నరికితే ఏం చేయలేదు, దానికి ప్రాణం ఉందన్న విషయం మనకు తెలుసు. కానీ ఏం చేయకుండా ఇవాళ మనకి ఎన్నో చేసే చెట్టు ఎన్నో చేస్తుంది మనకు. గాలిని ఇస్తుంది, నీళ్ళని ఇస్తుంది, పళ్ళని ఇస్తుంది. అట్లాంటి చెట్టు ఇవాళ మన చేతుల్లో బలవుతున్నది. ఆ చెట్టు ఒకవేళ చెట్టుకు మాటలు వచ్చి ఏమంటదో చెప్పేదే ఈ పాట. నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే మనిషి నా ఒంటిని తాకేటోడా, వాని మనుగడను సాగించువాడా. నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే మనిషి నా ఒంటిని తాకేటోడా, మనిషి నా ఒంటిని తాకేటోడా, వాని మనుగడను సాగించువాడా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. వృక్షాన్ని రా
నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా.
వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.
వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా.
మట్టి తల్లి ఎదలు చీల్చుకొని మొలకనై పురుడు పోసుకొని, మొలకనై
పురుడు పోసుకొని, మొలకనై పురుడు పోసుకొని,
మట్టి తల్లి ఎదలు చీల్చుకొని మొలకనై పురుడు పోసుకొని,
మొలకనై పురుడు పోసుకొని, మొలకనై పురుడు పోసుకొని,
మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి,
మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి,
సుట్టమోల మిమ్ము చూసుకున్నా పుట్టెడు కష్టాల కోర్చుకున్నా, కక్ష కట్టిన ప్రాణాలు బలిగొంటే కట్టెనయ్యి కాలిపోతా ఉన్నా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.
వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా.
వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.
వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా.
బతుకంత మీతో పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి,
స్థితిలోనైనా మీతో కలిసి ఉండి, స్థితిలోనైనా మీతో కలిసి ఉంటి.
బతుకంత మీతోటి పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి.
స్థితిలోనైనా మీతో కలిసి ఉంటి, స్థితిలోనైనా మీతో కలిసి ఉంటి.
దేవుడు కలిపిన బంధానిగా జన్మంత మీ తోడు నేనుంటిగా. తాతల తండ్రుల నాటి నుంచి కంటికి రెప్పోలే దూసుకుంటే, అవసరానికి నన్ను వాడుకుంటే అమ్మనయ్యి మిమ్ము సాదుకుంటి. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.
వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.
వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.
వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.
నా వేరులో ఔషధాన్ని దాచిన, నా కొమ్మని ఆయుధంగా అందించిన. వేరులో ఔషధాన్ని దాచిన, కొమ్మని ఆయుధంగా అందించిన. పాడు గాలిని కడుపు నింపుకున్నా, ప్రాణవాయువు మీకు పంపుతున్నా. సేద తీరేందుకు మంచమైనా, సేతగాని నాడు సేతి కర్రనైనా. ఇన్ని చేసిన నన్ను మరువకురా, ఊరికే ఊపిరి తీయకురా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా,
మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.
సంపద్దురా నన్ను సంపద్దురా, మీ బతుకుల్లో చీకట్లు నింపద్దురా.
చంపద్దురా నన్ను చంపద్దురా, నీ బతుకుల్లో చీకటిని నింపద్దురా.
మీ బతుకుల్లో చీకట్లు నింపద్దురా,
చీకటి నింపద్దురా, నీ బతుకుల్లో చీకటి నింపద్దురా, నీ బతుకుల్లో చీకటి.
చీకట్లు నింపద్దురా.